నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నాణ్యమైన పత్తి పండించిన ప్రతి రైతుకు ప్రభుత్వ మద్దతు ధర లభించేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. గురువారం నిర్మల్ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డితో కలిసి పట్టణంలోని కేదార్నాథ్ జిన్నింగ్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ ప్రారంభించారు.
Eighty kgs gross weight.
అచ్చా,
Empty అయినాక మళ్ళీ ఎంటీ వెహికల్ వచ్చినాక అప్పుడు ఫైనల్ పత్తి.
ప్రాతరగ్నిం ప్రాతరింద్రగుం హవామహే ప్రాతర్మిత్ర వరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భూషణం ప్రాతర్భగం భూషణం బ్రాహ్మణస్పతి ప్రాతః సోమముతరుద్రగుం హువేమ ప్రాతర్జితం భగముగ్రగుం హువేమ వయం పుత్రాయామదితేభ్యో విధర్తాన్ ఆద్రాశ్చిద్యం మన్యుమానస్తురశ్చిద్రాజాశ్చిద్యం భగం భక్షీత్యాహ భగః ప్రణీతిర్ మేడం భగః ప్రణీతిర్భగసత్యరాధో భగే మాందీయముదవదన్నః భగః ప్రణో జనయ గోభిరశ్వైర్భగః ప్రణృభిన్రువంతస్యామ.
Only for confirmation of
moisture చూస్తున్నారా?
చూస్తాను.
మాయిశ్చర్ ఎంత వస్తుంది? నామ్స్ ఏముంది మీ C C I norms? Moisture
Eight to twelve percent sir.
twelve percent,
Eight to up eight to up to twelve percent.
twelve percent, up to twelve percent.
Eight percent eight percent మాయిశ్చర్కి eight one one zero one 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 percent.
Eighteen
Booking నెంబర్తో ఫార్మర్ డీటెయిల్స్ ఆటోమేటిక్ పాపులేట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
వెహికల్ డీటెయిల్స్, వెహికల్ నెంబరు ఇవి ఇక్కడ ఎంటర్ చేస్తాం. మాయిశ్చర్ అనేది బేస్డ్ ఆన్ సార్ ఎట్లా చెప్తే అట్లా వన్ పర్సెంట్ ఉంటుంది.
ఉమ్.
మిగతాదంతా అక్కడ వెయిట్ ఇక్కడ ట్రాక్ అయిపోతుంది. ప్రింట్ ఆఫ్ వెయిట్
మీరు మాయిశ్చర్ లెవెన్ పాయింట్ ఫైవ్ రాశారు, అది ఎప్పుడు చెక్ చేస్తారు?
ఆల్రెడీ అంతకుముందు సార్ చెక్
ఒకసారి మనకి కూడా చూడండి.
అంటే ఎయిట్ తర్వాత every one percent one percent of rate deduction,
one percent one percent deduction
Rate rate
rate deduction ఆ quantity.
rate quantity
no no rate eight.
కూర్చొని చెప్పు ఒకసారి.
వేరియేషన్ చాలా ఉంది.
చాలా
టూ థౌజండ్
six thousand one to moisture
అది ఆ మెషిన్ ఉందా మీకు? అది మాయిశ్చర్ తీసేది
చూసాం, అది ఎంట్రీ చేసి మనం ఒకసారి బయట వెళ్ళి మీరు మాయిశ్చర్ ఎట్లా చెక్ చేస్తారు?
ఆన్లైన్ చేస్తాం.
కిసాన్ మన యాప్ అందరికి వచ్చిందంటే రైతులారా ఒకసారి
ఆ- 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 ఆ రైతు రైతు ఉన్నారా? రైతు మీరే కదా?
మీరే.
మీ పేరు? మీ మీరు యాప్ డౌన్లోడ్ చేశారా ఈసారి? కొత్త యాప్ వచ్చింది కదా, ఆ, మీరే చేశారా లేకపోతే?
సార్ ఇక్కడికి వచ్చి నిన్న ఫస్ట్
ఆ,
మేము ఇక్కడికి వస్తే మేము హెల్ప్ చేసి తన
మేము ఇక్కడ అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నాం.
ఇది ఈవెన్గా డ్రై అయిన కాటన్ లేదు మేడం. వెదర్ బాగాలేదు కాబట్టి బయట ఎక్కడ ఆరబెట్టాము.
That is that is also there, but cotton లో ఏమవుతుంది అంటే, if you leave it for ten minutes in this weather, no, it will absorb.
Then that will have even it will
Observe చేస్తున్నాం.
Look at the weather, by the time you would have come.
in that case C C I, they are considering.
Dear, machine లో కూడా వన్ పర్సెంట్ ఎర్రర్ ఉంటుంది.
ఉండదు మేడం, అట్లా ఉండదు.
Everyone knows that they have to be certified.
అంటే.